హల్లెలూయా, స్తోత్రం. దయచేసి అందరూ మ్యూట్లో ఉండండి, స్టార్ట్ చేసుకుందాం.
ప్రైజ్ లార్డ్ అండి.
రెడీనా?
ఓకే.
ఈరోజు వాక్య ధ్యానం కొరకు అపొస్తలుల కార్యములు ఇరవై ఏడవ అధ్యాయాన్ని తీసుకుందాం. ఈ ఇరవై ఏడవ అధ్యాయంలో మనం చూస్తే పౌలు యొక్క ఒక అపాయకరమైన ప్రయాణం గురించి ఇక్కడ వ్రాయబడింది. మరి ఇది ఎంత అపాయకరమో, అసలు పౌలు గారు ఏ విధంగా మరి నిబ్బరంగా ఉండగలిగారు అనేది మనం ఈ రోజున ధ్యానం చేద్దాం. అయితే మరి వేరే జియోగ్రఫికల్ డీటెయిల్స్ లోకి మనం ఏం వెళ్ళట్లేదు, కానీ కేవలం ఆత్మీయ సత్యాలు మాత్రం కొన్ని చూద్దాం మనం ఈ రోజున. ఇక్కడ మరి మొదటి వచనంలో మేము ఓడ ఎక్కి ఇటలీ వెళ్ళవలెనని నిర్ణయమైనప్పుడు వారు పౌలును మరికొందరు ఖైదీలను ఔగుస్తు పటాలములో శతాధిపతి అయిన యూలి అని వానికి అప్పగించిరి. వీళ్ళు ఇటలీకి వెళ్ళాల వెళ్ళాలని ప్రయాణం అవుతూ ఉన్నారు. మరి దీనిలో మరి మేము అనే దాంట్లో మరి పౌలు గారితో మరి లూకా కూడా ఉన్నట్లుగా మనకు అర్థమవుతుంది, ఎందుకంటే అపొస్తలుల కార్యములు రాసింది లూకా గారు కాబట్టి. అయితే దీనిపైన మనం చూస్తే ఇరవై ఆరు ముప్పై రెండులో ఏముంటది అంటే, ఆ అగ్రిప్ప రాజు ఏమంటాడంటే, కైసరు ఎదుట చెప్పుకుంటానని ఇతను అన్నాడు కాబట్టి మరి ఇతన్ని కైసరు దగ్గరకు పంపిద్దాము అని చెప్పి అంటాడు. సో కైసరు దగ్గరికి మరి పౌలు గారు బయలుదేరారు. మరి కొందరు ఖైదీలను తీసుకొని వెళ్ళారు. నిజానికి ఖైదీలతో పాటు ఇతను ఉన్నాడు అంటే ఈ ఖైదీలు మరి ఏమేమి నేరాలు చేశారో వాళ్ళందరి మధ్యలో ఇతను ఉన్నాడు. ఆ అంటే ఒక రకంగా ఆ ఆ పాపుల మధ్యలో ఉన్నట్లుగా, అంటే ఒక దుష్టత్వము కలిగిన వారితో కలిసి అతడు ప్రయాణం చేయాల్సిన పరిస్థితి కలిగింది. అయితే ఈ విధంగా అతడు ప్రయాణము చేయటానికి, ఖైదీగా ఉండటానికి కారణం ఏంటి? నేరం చేశాడా అంటే కాదు, కానీ మరి అతను చేసింది ఏంటి అంటే దేవుని నామాన్ని ప్రకటించటం. మరి ఈ ఖైదీగా ఉన్నా కూడా లెక్క చేయకుండా ముందుకు వెళ్ళడానికి అతన్ని ప్రేరేపించింది ఏంటి అని మనం ఒకసారి చూసినట్లయితే రెండవ తిమోతిలకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము మరి పన్నెండవ వచనం ఒకసారి చూసినట్లయితే, నేను నమ్మిన వానిని ఎరుగుదును గనుక నేను సిగ్గుపడను అంటున్నాడు.
నేను నమ్మిన వానిని ఎరుగుదును గనుక సిగ్గుపడను. మనం ఈరోజు కొన్ని పాయింట్స్ చూద్దాము, పౌలులో ధైర్యాన్ని కలిగించిన విషయాలు ఏంటి అని. మరి ఇతను ఖైదీగా ఉండటానికి ఇష్టపడ్డాడు, ఖైదీలతో కలిసి ప్రయాణం చేయాల్సి వచ్చింది, అయినా కూడా బాధపడలేదు. మరి ఏంటి నేనేంటి ఇంతటి వాడను నేను, నేనేంటి ఖైదీలతో వెళ్ళటం ఏంటి, ఈ నేరస్తులతో ఒకటిగా నేను ఎంచబడటం ఏంటి అని పౌలు గారు అనుకోలేదు. ఎందుకంటే ఏమంటున్నంటే నేను నమ్మిన వానిని ఎరుగుదును గనుక అనే మాట తిమోతికి రాశారు. అంటే ఆ విశ్వాసము మనకి పౌలు గారిలో కనిపిస్తా ఉంది. నమ్మిన వానిని ఎరిగి ఉన్నాడు. ఏం చేస్తున్నాడో పౌలు గారికి తెలుసు, ఎవరి కోసం పని చేస్తున్నాడో పౌలు గారికి తెలుసు. ఈ స్పష్టత పౌలు గారిలో ఉన్నందుచేత మరి తను ఖైదీలతో కలిసి ప్రయాణము చేయవలసి వచ్చిన మరి అది అతన్ని బాధించలేదు. మరి చాలాసార్లు మనకు ఆ స్పష్టత లేనప్పుడు ఏమవుతుందంటే, మరి ప్రభుతోటి సరైన సహవాసము లేనప్పుడు, ఈ స్పష్టత లేనప్పుడు ప్రతి శ్రమకి మనం కృంగిపోతా ఉంటాం, ప్రతి చిన్నదానికి కృంగిపోతా ఉంటాం కదా. మరి పౌలు గారికి అయితే ఎంతో స్పష్టత ఉంది. ఆయన ఒక వెలుగును చూచారు, ప్రభు ఆయన్ని పిలిచారు, ఈ విషయాలన్నీ స్పష్టత కలిగి ఉంది కాబట్టి ఏది కూడా ఆయన లెక్క చేయటం లేదు. కొన్నిసార్లు ఏంటంటే ఆ ప్రార్థన అనగానే ఏదో ఆదివారం వెళ్దాం, కాసేపు చర్చిలో కూర్చొని వద్దాం అని ఏదో వెళ్తారు వస్తారు, కానీ ప్రభువుతోటి ఎటువంటి సంబంధం ఉండదు కాబట్టి వారి జీవితములో అసలు మరి ఈ పరిస్థితులే మనకు కనపడవు. అంటే ఆ నిబ్బరమే కనపడదు, ఏది కనపడదు, దేవునితో సంబంధమే కనపడదు. మరి అన్యులతో ఈక్వల్ గానే వాళ్ళు ఉంటారు. సో రెండవ విషయానికి మనం వచ్చినట్లయితే వీళ్ళు చేసిన ప్రయాణము అపాయకరమైంది అని చెప్పడానికి కారణం ఏంటి అంటే తొమ్మిదవ వచనములో ఏమంటాడంటే, చాలా కాలమైన తరువాత ఉపవాస దినము కూడా అప్పటికి గతించినందున ప్రయాణము చేయుట అపాయకరమై ఉండెను. మరి ఈ అపాయకరమైన ప్రయాణము ఎట్లా ఉంది అంటే ఎనిమిదో వచనంలో అంటాడు, బహు కష్టపడి దాని దాటి మంచి రేవులన్న స్థలమునకు చేరితిమి. ఈ ప్రయాణము బహు కష్టంగా ఉంది. ఆ తర్వాత ఉమ్ అనేక దినములు మెల్లగా నడిచి ఆ ప్రయాణము స్లోగా వెళ్తా ఉన్నారు, గాలి విపరీతంగా ఉంది. మరి ఇక్కడ ఈ ప్రయాణము చేస్తున్నప్పుడు పదో వచనంలో పౌలు గారు అంటారు ఏంటంటే, ఈ ప్రయాణము మరి చాలా హానికరం అనిపిస్తుంది, నష్టము కలుగుతుందేమో అనిపిస్తుంది ఆ అని చెప్పి వారితో ప్రయాణము మానివేస్తే మంచి, పోస్ట్ పోన్ చేసుకుంటే మంచిది అని చెప్పినప్పుడు ఒక ఖైదీ మాట వినడానికి మరి వారు ఇష్టపడరు కదా. సో వాళ్ళు ఏమి కూడా మాట్లాడలేదు, వాళ్ళు ముందుకే నడిచారు. శతాధిపతి పౌలు చెప్పినది నమ్మక అని ఉంది ఇక్కడ. సో మాకు ఖైదీ చెప్పింది నేనెందుకు వినాలి, నేనెందుకు నమ్మాలి అన్నట్లుగా ఓడ యజమానులు చెప్పిన ఆ విషయాలను బట్టి వారు ముందుకు నడవటం మనం చూస్తాం.
అయితే ఈ ఓడ ప్రయాణం ఎలాగుంది అంటే పద్నాలుగో వచనములో ఆ పదమూడు పద్నాలుగు చదివితే దక్షిణపు గాలి మెల్లగా విసురుచుండగా, పద్నాలుగు వచనములు ఏముందంటే కొంచెం సేపు అయిన తర్వాత ఊరకులోను అను పెనుగాలి క్రేతు మీద నుండి విసిరెను. పెనుగాలి విసిరింది. మరి అది విసిరిన తర్వాత ఏమైంది అని అంటే మరి దానిలో ఓడ చిక్కుకొని గాలికి ఎదురు నడవలేకపోయినందున ఎదురు ఆ నడిపించటం మాని గాలికి కొట్టుకొని పోతిమి. గాలి విపరీతంగా ఎదురు కొట్టినందుకు దానికి వీళ్ళు అనుకున్న దిక్కుగా ప్రయాణం చేయలేక గాలి ఎటు కొడితే అటు ప్రయాణం చేయాల్సిన పరిస్థితి వారికి కలిగింది. వీరు సుడిగాలిలో చిక్కుకున్నారు, తుఫానులో చిక్కుకున్నారు. అయితే ఎంత ఆ భయంకరమైన పరిస్థితి వారికి కలిగింది అంటే పద్దెనిమిది వచనంలో చూస్తే మిక్కిలి పెద్ద గాలి కొట్టుచున్నందున మరునాడు సరుకులు పారవేయసాగిరి. ఇంకా వీరికి ఏమీ తోచటం లేదు, దీన్ని ఏం చేయాలో అర్థం కావట్లేదు. సో బరువు తగ్గిస్తే మంచిది అన్నట్లుగా సరుకులన్నీ కూడా తీసి పడవేయటం మొదలు మొదలు పెట్టారు. ఇంకా ఆ విధంగా మూడు దినాలు గడిచిందంట. మూడవ దినం తమ చేతులారా ఓడ సామాగ్రి పారవేశారంట. పెద్ద గాలి వారి మీద కొట్టినందున ప్రాణములతో తప్పించుకుందుమన్న ఆశ బొత్తిగా లేకపోయాను. అంటే ఎందుకు ఇదంతా నేను చదువుతున్నానంటే అపాయకరమైన ప్రయాణం వారు చేశారు. అది ఎంత అపాయకరము అనేది ఇక్కడ అంతా కూడా డిస్క్రైబ్ చేయబడింది అనమాట. అంటే ఎటువంటి మరి పెనుగాలిలో చిక్కుకున్నారు అంటే ఇంకా రేపు బ్రతుకుతాము అనే ఆశ వారికి పోయింది, ప్రాణములతో తప్పించుకుంటామనే ఆశ వారిలో పోయింది. కాబట్టి వారికి భయము కలిగింది. మరి భయము కలిగి ఏం చేశారు అనంటే అసలు తినడం కూడా మానేశారు కదా. నిజంగా భయము కలిగినప్పుడు ఆ తిండి మీద కూడా ధ్యాస పోదు కదా. ఆ భయములోనే బ్రతుకుతా ఉంటారు. నీకు ఎవరికైనా నువ్వు ఒక గంటలో చనిపోతావంటే నాకు ఇడ్లీలదే దోశలదే అంటాడు అతను, వరిలో పడిపోతాడు కదా. ఆ పరిస్థితిలోకి ఇతను వీళ్ళు వచ్చేసారు, తినడం కూడా మర్చిపోయారు అనమాట. అయితే ఎన్ని దినాలు అనంటే మరి ఇక్కడ చూసినట్లయితే ముప్పై మూడులో ఏమంటాడంటే తెల్లవారుచుండగా పౌలు పద్నాలుగు దినముల నుంచి మీరేమీ పుచ్చుకొనలేదు. పద్నాలుగు రోజుల నుంచి ఏమీ తినలేదంట. ఇటు గాలి వస్తా ఉంది, ఓడను సర్దుకోవటం సరిపోతుంది, ఎటు పోతుందా అని టెన్షన్ ఎక్కువైపోయింది, అసలు బ్రతుకుతామా లేదని ఆలోచనలో వీళ్ళు ఉన్నారు. అయితే ఆ పరిస్థితిలో మామూలుగా ఎవరున్నా గాని మనమున్నా గాని మరి అది భయము గొలిపే పరిస్థితి. అది చీకటి కదా, మరి గాలి కాదు చీకటి కూడా ఉంటది కదా మరి సముద్రం. ఇరవయో వచనములు అంటాడు, సూర్యుడైనను నక్షత్రములైనను కనబడనందున చిమ్మ చీకటి, తర్వాత పెద్ద గాలి అనమాట. ఓడ ఇంకోటి ఏంటి, ఓడ ఎటు పోతుందో తెలియదు, వాళ్ళ కంట్రోల్లో లేదు. ఈ అపాయకరమైన పరిస్థితుల్లో పౌలు గారు నిబ్బరంగా ఉన్నారు. మిగతా వారంతా కూడా తినలేదు కాబట్టి అతను కూడా తినలేదేమో, కానీ ఆ నిబ్బరంగా ఉన్నాడు. వారికి ఉన్న భయం ఇతనికి లేదు. ఎందుకని అనంటే ఇక్కడ ప్రాణం భయముతో వారు ఉన్నారు కదా, మరి పౌలు గారికి ఎందుకని ఆ ప్రాణ భయము కలగలేదు అనేది మనం చూస్తే ఫిలిప్పీలకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై ఒకటో వచనములో ఏముంటదంటే, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము. పౌలు గారు సమర్పణ, పూర్తి సమర్పణలో ఉన్నారు. తన శరీరాన్ని, తన ఆత్మను అంతా కూడా ప్రభువుకు అప్పచెప్పేస్తున్నారు. ఇక్కడ ఏమంటున్నాడంటే, మరి నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము. బ్రతుకుట క్రీస్తే, బ్రతికిస్తే క్రీస్తు కొరకే బ్రతుకుతాను, చనిపోతే ప్రభు దగ్గరికి వెళ్ళిపోతాను. ఈ నిశ్చయతతో పౌలు గారు ఉన్నారు కాబట్టి ఆయన ఏమి బెనకట్లేదు, తొణకట్లేదు, నిబ్బరంగా ఉన్నారనమాట. ఇందాక మనం చదివిన పరిస్థితులు ఎంత ఘోరంగా ఉన్నాయి, అసలు బ్రతుకుతామనే ఆశ వారిలో పోయింది. కానీ పౌలు గారు మరి మామూలుగా ఉన్నాడు. మరి ఎందుకని అంటే అతనిలో ధైర్యము కలిగించిన విషయం తన సమర్పణ. బ్రతికితే క్రీస్తు కొరకు అనుకున్నాడు కాబట్టి ఒక గొప్ప సమర్పణలో పౌలు గారు ఉన్నారు కాబట్టి ఆ పరిస్థితులు పౌలు గారిని కదిలించలేదు, డిస్టర్బ్ చేయలేదన్నమాట. ఇంకా మూడవ విషయానికి వద్దాం. అది ఏంటి అనంటే మరి ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు చూసినట్లయితే, మీ ఓడకే కానీ మీలో ఎవని ప్రాణమునకు హాని కలుగదు అని పౌలు గారు చెప్తున్నారు. మీరు ధైర్యము తెచ్చుకోండి, ఓడకి కానీ మీ ప్రాణాలకు కానీ హాని కలగదు. ఇంత గాలి కొట్టేస్తుంది, ఏమవుతుందో తెలియదు, ఓడ మునిగిపోతున్న టెన్షన్ లో వాళ్ళు ఉన్నప్పుడు పౌలు గారు ఏం చెప్తున్నారంటే మీ ప్రాణమునకు హాని కలగదు. ఎందుకంటే ఇరవై మూడులో ఏమంటున్నారంటే, నేను ఎవని వాడనో ఎవని సేవించుచున్నానో ఆ దేవుని దూత గడచిన రాత్రి నా యొద్ద నిలిచి, పౌలా భయపడకుము, నీవు కైసరు ఎదుట నిలువవలసి ఉన్నది. చూసారా, అంటే ఫ్యూచర్ ప్లాన్ తనకి తెలిసినందు చేత పౌలు గారిలో భయము కలగలేదు. ఇంకొకటి ఏంటి అనంటే ఫ్యూచర్ ప్లాన్ ఎలా తెలిసింది? దేవుని దూత నా యొద్ద నిలిచి, దేవుని దూత అతనితో మాట్లాడడం వల్ల అతనిలో ఒక ధైర్యము కలిగింది. మరి మనలో కూడా అపాయకరమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు, ఆ డేంజర్ లో ఉన్నప్పుడు మనకి ధైర్యము కలగాలంటే ఒకటే విషయం ఏంటి అనంటే మరి దేవుడు మనల్ని బలపరచాలి. దేవుని నుంచి ఒక వాగ్దానం వచ్చినప్పుడు వాటిని తట్టుకొని ముందుకు వెళ్ళగలుగుతాము కదా. దేవుని నుంచి మనకి మాట రావాలి, అప్పుడు మనం తట్టుకుంటాం. మరి అబ్రహాము గారు ఇరవై ఐదు సంవత్సరాలు ఏ విధంగా వెయిట్ చేయగలిగాడు?
మరి దమస్కు ఎలియాజరే నా వారసుడు అని అన్నాడు కదా పౌలుతోటి, నాకు సంతానం లేదు, దమస్కు ఎలియాజరే నా వారసుడు అవుతాడు అంటే అతన్ని వారసుడుగా చేసే ఉద్దేశములో అబ్రహాం ఉన్నాడు. కానీ తర్వాత ప్రభు వాక్కును బట్టి ఇరవై ఐదు సంవత్సరాలు వెయిట్ చేయటం జరిగింది. ఎలా వెయిట్ చేశాడంటే ప్రభు వాక్కును బట్టి, ప్రభు బలపరచటాన్ని బట్టి. ఎప్పుడు కృంగినా అప్పుడు ప్రభు అతనికి ఆ అబ్రహాము గారితో మరి ఆ మాట్లాడుతూ ఉండడం చేత వాక్యము ప్రత్యక్షమైంది అనే మాట మనము ఆ అబ్రహాము జీవితంలో చూస్తూ ఉంటాం. తర్వాత విషయం మనం చూసినట్లయితే ఆ ముప్పై మూడవ వచనములో తెల్లవారుచుండగా పౌలు పద్నాలుగు దినముల నుండి మీరేమి పుచ్చుకొనలేదు, ఉపవాసముతో కనిపెట్టుకొని ఉన్నారు గనుక ఆహారము పుచ్చుకొనుడని వారిని అడిగి రొట్టె పట్టుకొని అందరి ఎదుట విరిచి దేవుని కృతజ్ఞతస్తులు చెల్లించి వారికి ఇచ్చాడు. అంటే ఇది ఇది మనకి ఏం తెలుపుతుంది అంటే వారందరూ పద్నాలుగు దినముల నుంచి తినకుండా ప్రాణభయంతో ఉన్నారు. కానీ పౌలు గారు మరి తను ధైర్యపడమే కాకుండా తన చుట్టూ ఉన్న వారికి కూడా ధైర్యం ఇచ్చి భోజనము చేయమని వారికి చెప్తూ ఉన్నాడు. వారి దగ్గర రొట్టె ఉంది, ఆ రొట్టెను విరిచి వారికి ఇచ్చాడంట, తినండి అని. ఎప్పుడైతే పౌలు గారు ధైర్యం చేసి తినటం మొదలు పెట్టాడో మరి అప్పుడు అందరూ ధైర్యం తెచ్చుకొని ఆహారం తీసుకున్నారంట. అంటే ఎప్పుడైతే మన కుటుంబంలో ఒకవేళ మనం ధైర్యంతో ఉంటే మిగతా వారికి కూడా ధైర్యము కలుగుతుంది, లేకపోతే మన ఫ్రెండ్స్ కి ధైర్యం కలుగుతుంది, మన చుట్టూ వారికి ధైర్యం కలుగుతుంది. ఓడలో ఉన్న మేమందరము రెండు వందల డెబ్బది ఆరుగురము. చూసారా, రెండు వందల డెబ్బది ఆరుగురము. వారు తిని తృప్తి పొందిన తర్వాత గోధుమలను సముద్రంలో పోసారంట. అంటే ఇంకా బరువు ఎక్కువైపోయింది, ఇంకా తినేశారు, ఇంకా మనం ఇవి ఏం చేసుకుంటాము, ఇంకా మన పని అయిపోయింది అన్నట్లుగా వాళ్ళు ఇంకా అన్ని కూడా పడేసుకున్నారు. ఈ పరిస్థితులు చూస్తూ ఉన్నప్పుడు చాలా భయంకరమైన పరిస్థితులుగా మనకు అర్థమవుతూ ఉన్నాయి కదా. సో తర్వాత విషయానికి వచ్చినట్లయితే వారు ఆ విధంగా కొట్టుకొని పోయి చివరికి మరి ఏం జరిగిందంటే ఖైదీలందరినీ కూడా మీరు తప్పించుకొని పోండి, ఇంకా ఓడ మునిగిపోతుంది, మేమేమి చేయలేము అని చేతులు ఎత్తేశారు మరి శతాధిపతి ఓడ యజమాని. అప్పుడు వారు ఏం చేశారు అంటే నలభై నాలుగో వచనంలో సముద్రంలో దుమికి దరికి పోవలెనని బయలుదేరారు. దొరికిన చెక్కల మీద పలకల మీద వారు బయలుదేరారు. ఎవరికి దొరికిన ఆధారం వారు తీసుకుని మరి సముద్రంలో దూకారు. ఎటు పోతున్నారో వాళ్ళకి తెలియని పరిస్థితి. సో ఆ విధంగా వారు తప్పించుకుని ఒక ఒడ్డుకు చేరారు. ఎక్కడ చేరారు అంటే ఇరవై ఎనిమిదో అధ్యాయం మొదటి వచనములో మేము తప్పించుకొనిన తర్వాత ఆ ద్వీపము మెలితే అని తెలుసుకొంటిమి. మరి దాని పేరు మాల్తా అయితే ఆ ద్వీ ద్వీపం ఏంటి అంటే మెలితే అనేది తెలుసుకుంటుమి. సో అక్కడికి చేరుకున్నారు. నిజానికి అక్కడ చేరుకుంటారని వారికి తెలియదు, కానీ ప్రభు ఉద్దేశము ఎంత గొప్పగా ఉందో చూడండి. అక్కడికి వెళ్ళిన తర్వాత మరి వాళ్ళు చలిగాచుకుంటూ మరి మంటలో పుల్లల్ని వేస్తున్నప్పుడు ఆ పుల్లల్లో నుంచి ఒక పాము వచ్చి పౌలు చేతిని పట్టుకోవడం, పౌలు విదిలించేయటం, వాళ్ళందరూ చూస్తున్నారు ఇంకేం లేదు పాము పట్టుకుంది, ఇంక ఇతను చచ్చిపోతాడు, కాటేసేసింది అని చెప్పేసి వాళ్ళు ఎదురు చూస్తున్నాడు ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ పౌలు మాత్రము దాన్ని విదిలించేసి ఆ ఏమి తెలియనట్లుగా ఉన్నాడు. అప్పుడు అక్కడ ఉన్న వారందరూ కూడా ఆశ్చర్యపోయారనమాట. అతని శరీరము వాచునో, నేను ఆరో వచనం చూస్తున్నా, వారు అతని శరీరము వాచునో లేక అతడు అకస్మాత్తుగా పడిచచ్చును అని కనిపెట్టుచుండిరి. అయితే చాలాసేపు కనిపెట్టిన తర్వాత అతనికి ఏ హాని కలుగకుండా చూసి ఇతడు ఒక దేవత అని అనటం మొదలు పెట్టారంట. ఇతడు ఒక దేవత అనటం మొదలు పెట్టారు. అంటే వారిలో ఒక విశ్వాసము కలిగింది. అప్పుడు వారిని మరి ఆ ద్వీపములో ముఖ్యుడైన మరి ఆ వ్యక్తి తీసుకొని వెళ్ళి, పొప్లి అనే వ్యక్తి తీసుకొని వెళ్ళాడు. అక్కడ ఉన్న ఆ పొప్లి యొక్క తండ్రికి జ్వరం ఉంటే ఆ జ్వరాన్ని పౌలు గారు స్వస్థపరిచారు. అదే విధంగా అనేకులు వచ్చి స్వస్థపడ్డారు. ఈ సంఘటన ద్వారా అనేకులు ప్రభువు వైపు తిరిగారు. ఇక్కడ మనం గమనించవలసింది ఏంటి అని అంటే, ఇక్కడికి వాళ్ళు రావడం అనేది వారికి తెలియదు, కానీ వారు ఇక్కడికి వచ్చి కొన్ని ఆత్మలు వారి ద్వారా రక్షించబడ్డాయి. ఇప్పటికే అక్కడ క్రిస్టియానిటీ ఎక్కువగా ఉందంట ఆ ఐలాండ్ లో ఇప్పటికి కూడా. మరి పౌలు గారి పేరున్న పెద్ద చర్చ్ అక్కడ కట్ట కట్టబడి ఉందంట. అంటే ఇది మనకి ఆ ఊహించ పౌలు గారికి ఊహించని ఆ పరిణామం. అంటే ఆ కైసరు ఎదుట నిలుస్తాడు అనుకున్నాడు, కానీ ఈ మధ్యలో మెలితే ద్వీపం వస్తుంది, ఈ విధంగా జరుగుతుందని పౌలు గారికి మరి తెలిసి ఉండకపోవచ్చు. అంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే, దేవుని ప్రేమించు వారికి మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరుగుచున్నవి అనే మాట పౌలు గారి జీవితములో మరి ఇక్కడ జరిగింది. పౌలుతో పాటు ఆ ఖైదీలందరూ కూడా ఆ ద్వీపానికి వెళ్ళారు, ఈ అద్భుతాలు చూశారు. బహుశా వారందరూ కూడా రక్షించబడి ఉంటారు. ఎందుకు అనంటే మరి ఇరవై నాలుగో వచనంలో ఏమంటారంటే, ఇదిగో నీతో కూడా ఓడలో ప్రయాణం అవుతున్న వారందరినీ దేవుడు నీకు అనుగ్రహించి ఉన్నాడని వారితో పౌలు ప్రభు నాతో చెప్పారు, సరే దూత నాతో చెప్పారు అని అంటున్నాడు. అంటే వీరందరూ కూడా రక్షించబడినట్లు మనకి ఇక్కడ అర్థమవుతుంది. వీరందరూ రక్షణలోకి వచ్చినట్లు అర్థమవుతుంది. అందుకే నెంబర్ కూడా ఇచ్చాడు, రెండు వందల డెబ్బై ఆరుగురు వీరందరూ రక్షణలోకి వచ్చారు. ఆ మెలితే ద్వీపానికి వెళ్తే వారందరూ రక్షణలోకి వచ్చారు. చూడండి, ఈ అపాయములో జరిగిన విషయం ఏంటి అని అంటే ఒక మేలు కలిగింది, కొన్ని ఆత్మలు రక్షించబడ్డాయి. అంటే ఫిజికల్ గా మనం చూస్తే ఒక అపాయం ఉంది, ఫిజికల్ గా మనం చూస్తే ఒక తుఫాను ఉంది. కానీ అక్కడ జరిగింది ఏంటి అంటే కొన్ని ఆత్మలు రక్షణలోకి వచ్చాయి. ఒక ఐలాండ్ ఐలాండే రక్షణలోకి వచ్చింది. మరి ఆ ఖైదీలందరూ, ఖైదీలు అంటే వారందరూ నేరస్తులు కదా, ఆ నేరస్తులందరూ రక్షణలోకి వచ్చారు. ఒక గొప్ప కార్యం పౌలు జీవితంలో జరిగింది. వీటి కారణం ఏంటి అంటే పౌలు గారు ప్రభువుకి విధేయత చూపారు. పౌలు గారు ప్రభువునికి ప్రభువుకి పూర్తి సమర్పణ చూపించారు. సో మరి ఈ అధ్యాయము చదువుతూ ఉన్నప్పుడు మరి పౌలు గారిలో అంత ధైర్యము రావటానికి కారణం ఏంటి అని అంటే నాలుగు విషయాలు నాకు కనపడ్డాయి. ఆ నాలుగు విషయాలు ఒకసారి చూసుకొని ముగించుకుందాము. మొదటిది ఏం చూసాము అనంటే అతడు ఖైదీగా కావటానికి కారణము నేరస్తుడు కాదు, కానీ నేను నమ్మిన వారిని ఎరుగుదును గనుక నేను సిగ్గుపడను అన్నాడు. ఈ సంకెళ్ళే నాకు బ్లెస్సింగ్ అన్నాడు. నేను సంకెళ్ళలో ఉన్నాను కానీ అవన్నీ మీ రక్షణ కొరకే అని అంటాడు. సో ఈ యొక్క స్థిర నిశ్చయంతో పౌలు గారు అన్నాడు, నేను నమ్మిన వారిని ఎరుగుదును. రెండో విషయం ఏంటి అని మనం చూస్తామంటే మరి ఆ ఈ ఇంతటి అపాయంలో పౌలు గారు ఉన్నప్పుడు ఆయనలో ఒక పూర్తి సమర్పణ అనేది మనం చూసాము. సంపూర్ణ సమర్పణ, బ్రతుకుట క్రీస్తే చావైతే లాభము. ఈ సమర్పణలో పౌలు గారు ఉన్నందుచేత ఏ తుఫాను ఆయన డిస్టర్బ్ చేయలేకపోయింది. మూడో విషయానికి వచ్చినట్లయితే మరి ఇక్కడ ప్రభువు దూత నా యొద్ద నిలిచి, ప్రభువు దూత అతన్ని బలపరచడం జరిగింది. మనము కూడా వాక్యము ద్వారా, ప్రభు మాట ద్వారా బలపడవచ్చు. చివరిగా ఏం చూసాము అంటే దేవుని ప్రేమించు వారికి మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరుగుచున్నవి. అసలు పౌలు గారు ఈ తుఫానులో వెళ్ళొద్దు అన్నా కూడా వాళ్ళు బయలుదేరారు. ఒక ప్ర ఒక అపాయకరమైన పరిస్థితులు కలిగాయి. మరి ప్రాణాలు పోతాయి అనుకునే స్థితిలో వాళ్ళు ఉన్నారు. ఆహారం కూడా పద్నాలుగు దినాలు పుచ్చుకోలేదు. అయినప్పటికీ ఓడ బ్రద్దలైపోయింది. చిన్న చిన్న అవి ఏమంటారు చెక్కలు పట్టుకొని ఒడ్డుకు చేరుకున్నారు. ఈ పరిస్థితుల్లో కూడా అక్కడ ఒక గొప్ప సేవ జరిగిందని మనం చెప్పవచ్చు. అంటే పౌలు గారి యొక్క ఆ జీవిత ధ్యేయం ఏంటి? ప్రభు సువార్తను ప్రకటించటం. ఇంత అపాయములో కూడా ఆ కార్యాన్ని పౌలు గారు చేయటానికి ప్రభు మార్గాన్ని తెరిచారు. కాబట్టి ఇక్కడ మనం గమనించాము, మరి పౌలు గారు ఇంత అపాయములో కూడా ఆయన ధైర్యంగా నిబ్బరంగా ఉండటానికి నాలుగు కారణాలు మనకు కనిపిస్తా ఉన్నాయి. మన జీవితంలో కూడా మనం అపాయములో ఉన్నప్పుడు మరి ఈ విషయాల్లో ఏది మనల్ని బలపరుస్తుంది, మనం ఏ విధంగా ఆ మరి బలపరచబడి ఉండాలి అనేది మనం నేర్చుకుందాం. దేవుడి వాక్యం దీవించును గాక. ఇది మన అందరి జీవితంలో మనం అప్లై చేసుకోవడానికి ప్రభు మనకి సహాయం చేయను గాక. ఆమేన్.